డాక్టర్ గారు, నాకు బీర్జాలు క్రిందికి సాగుంటాయి. బీర్జాలు క్రిందికి సాగుంటే నరాల బలహీనత ఉన్నట్లా? నాకు త్వరలో పెళ్లి కాబోతోంది. నాకు అప్పుడే నరాల బలహీనత వచ్చేసిందా? నేను భార్యను సుఖపెట్టగలనా? బీర్జాలు పైకి ఉండాలంటే ఏమైనా ఆపరేషన్ చేయించుకోవాలా? బీర్జాలని పైకి లాగి కట్టి పెట్టినట్లయితే sex బలహీనత రాకుండా ఉంటుందా? నాకు చాలా ఆందోళనగా ఉంది. త్వరగా జవాబు ఇవ్వండి అంటున్నారు.
బీజాలు కిందకి సాగి ఉండడం చాలా ఆరోగ్యకరమైన లక్షణం. అదేమి నరాల బలహీనత కాదు, sex బలహీనత కాదు. దానికి ఎటువంటి ఆపరేషన్ అవసరం లేదు. ఆయన దాన్ని sex బలహీనతను కానీ నరాల బలహీనత కానీ అనుకోవాల్సిన పని లేదు. ఆయన చక్కగా ఎంజాయ్ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. ఏ రకమైన భయం అవసరం లేదు. అసలు sex బలహీనత కాదు, అలా ఉండాలండి. అది ఆరోగ్య లక్షణం. బీజాలు సాగి ఉండడం అనేది ఆరోగ్య లక్షణం. బీజాలు ముడిచిపోయే బంతిలాగా ముడిచి ఉండడం అనారోగ్య లక్షణం. అది గుర్తించాలి ఎవరైనా సరే. బంతిలాగా ఇలా ముడుచుకుంటే అనారోగ్య లక్షణం, సాగుంటే ఆరోగ్య లక్షణం. అలా ఉంటేనే బీర్జాలు హాయిగా ఉంటాయి, గాలి పోసుకుని చల్లగా ఉండి బీర్జాల యొక్క ఫంక్షను వండర్ఫుల్గా ఉంటుంది. అంటే దాని మీద పైకి లేక కుట్టడం ఏ అవసరం లేదు. ఎందుకు పైకి లేక కుట్టాలి? న్యాచురల్గా ఉండాలని ఎందుకు మనం తప్పు చేయాలండి? అసలు అది న్యాచురల్, అది ప్రకృతి సహజమైంది, మన బాడీకి న్యాచురల్ ఇది. దాన్ని ఎందుకు తప్పు మనం తీసి పైన కుట్టాలంటే అది అర్థం దానికి? ఏం బయటికి పెట్టి కుట్టాల్సిన పని లేదు. అలా వదిలేయడం పర్ఫెక్ట్గా నార్మల్, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
మీకు లైంగికపరమైన సందేహాలు కానీ సంతానలేమి సమస్యలు కానీ ఏమన్నా ఉంటే మాకు ఈమెయిల్ చేయండి. మా email I D B M S at the rate E T V dot co dot in. మీ సమస్యను మాకు వాట్సాప్ ద్వారా కూడా పంపొచ్చు. ఎస్యూజీ అని టైప్ చేసి మీ సమస్యను టైప్ చేసి eight double zero eight five three two zero eight seven అనే నెంబర్కి వాట్సాప్ చేయండి.